కేజ్రీవాల్ సారు రాజీనామా చేసినాక ఢిల్లీ కొత్త సీఎంగా అతిషి మేడం బాధ్యతలను తీసుకున్నది ఇయ్యాల. అయితే కేజ్రీవాల్ సారు కూసునే కుర్చీలా కాకుండా పక్కకే ఇంకో కుర్చీనేసుకొని కూసోని గాయన మీదున్న గౌరవాన్ని చూపెట్టింది గిట్లా. ఇగి ముచ్చట మీద మేడం బాధపడుకుంటా ఏమన్నదో ఈనుండ్రి.
आज मैंने दिल्ली के मुख्यमंत्री का कार्यभार संभाला है, जिम्मेदारी संभाली है। आज मेरे मन की वही व्यथा है जो भरत जी की थी जब भगवान श्री राम 14 वर्ष के लिए अयोध्या से वनवास पे गए और भरत जी को अयोध्या का शासन संभालना पड़ा।
అయోధ్య రాజ్యాన్ని ఇడిచిపెట్టి రాముడు వనవాసానికి పోయినప్పుడు అన్నశెప్పులను పట్టుకొని భరతుడు రాజ్యాన్ని పాలించిండు. ఇగిప్పుడు కేజ్రీవాల్ సార్ లేని సర్కార్ను గాయన కుర్చీని పక్కకు పెట్టుకొని భరతుడి లెక్కనే నేను పాలన చేత్తా, కానీ ఎన్నటికన్నా గీ కుర్చీ గీ పదవి అంత కేజ్రీవాల్ సార్కే సొంతం. 4 నెలలైనాక మళ్ళా కేజ్రీవాల్ సారు తప్పకుండా అత్తడు, గప్పటిదాకా పాలన చక్కగా చేసుడే నా బాధ్యతని చెప్పుకొచ్చింది గిట్ల ఢిల్లీ కొత్త సీఎం అతిషి మేడం. ఇక కేజ్రీవాల్ సారు మీదున్న అభిమానాన్ని మేడం గిట్ల రామాయణంతోని పోల్చి చెప్పుకునే వరకు జైలుకు పోయి బెయిల్ మీద వచ్చిన కేజ్రీవాల్ ను రాముడితోని పోల్చుడేందని మస్తు గరమైతున్నారు గీ ముచ్చట మీద బీజేపీలు. సీఎం పదవి ఇష్టం లేకపోతే సప్పుడు చేయక ఊకోవాలి, గంతేగాని ఖాళీ కుర్చీని పక్కకు పెట్టుకుని రాజ్యాంగాన్ని అవమానం చేయొద్దని కూడా బగ్గన గరమైతున్నారు బీజేపీలు. ఇక సీఎం మేడమేమో కేజ్రీవాల్ సారు మీద అభిమానాన్ని చూపెట్టుకుంటే బీజేపీలేమో రాజ్యాంగాన్ని అవమానించిందని గరమైతున్నారు. చూడాలే మరి గీ ముచ్చట మీద ఇంకెంత రచ్చయితదో.